ఏదో చెప్తా సారీ నువ్వు అలా అంటే గానీ రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగిన అడుగు ఇప్పటివరకు నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను నేను చేశాను ఎవరిని లవ్ చేసావు నిన్నే అని చెప్పాలనుంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు చెప్పుడు మాత్రం చెప్పకే సారీ నువ్వు అలా గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపమని చెప్పు దిగిపోతాను ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ నేను పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు అన్నా ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్సర్వ్ చేస్తున్నాను నువ్వు చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నువ్వు చెయ్యం నాకు తెలుసు ఎందుకంటే యువర్ గుడ్ బాయ్ చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చేయలే నాకు తెలుసు ఎందుకంటే గుడ్ బాయ్ నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా ప్లీజ్ నైన్ సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాలా అర్థం ఏంటో చెప్పవే I love you oh నువ్వేంటి ఇక్కడ ఇట్లా అమ్మా నన్న లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళు బయటిగా చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు ఎవరైనా చూస్తే అయితే నా లోపల రమ్మ లోపల లోపలరా అబ్బా ఏ మా చాలా పెద్దలు కటే ఎందుకు వచ్చా అది తొందరగా వెళ్ళిపోతావు కదూ అంటే వెళ్ళిపోమ్మని కాదు నన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే కాదు టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు చెవు తొందరగా చెప్పు తోయీస్ నిహియామి సాంస్క్రిట్ మోయ్ తుమాక్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో చో కొంకణి మార తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ హై నంగు నుంగ్ మణిపూరి హూ తునే ప్రేమ్ కరుచు గుజరాతీ మలయాళం నూ ప్రీతి కన్నడ నే కాదలి తమిళ మ్యారర్దూ ము ప్యారీ ప్రేమిస్తున్నాను

పోలీసులకి చెప్పేస్తా పోలీసులు ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచి చేసే బట్టి వెళ్తారు మా ఫ్రెండ్స్ ఓపించి ఇంటికి తీసుకొస్తారు కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలగా నొప్పి అసలే నీకు పిలికివాల్సిన కూతురుంది అనుకుంటావా గవర్నమెంట్ ఎంప్లాయీని ఒకటో తన జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చేయలేవు అదే నేను తలుచుకున్నాను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తావు దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే అంతవరకు ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒకటి పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ మధ్య పెద్ద రాసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్లి కావాల్సిన ఉంది నువ్వు మా కాలేజ్ వచ్చి గడవ చేసావు నేను మీ ఇంటి వచ్చి గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది అయ్యో పండలే వదిలేస్తారు టెన్షన్ వస్తారు మనకసలే పెళ్ళి కావలసిన కూతురు ఉంది నేను అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్లో అన్ని మాటలు ఇలా వచ్చాయి ఎక్కడ కదా అయితే ఓకే డైరెక్ట్ త్వారాలు గేటు నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా ఎవరు రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు నువ్వు సరే అసలు చేసావే నువ్వు నువ్వెందుకు లవ్ ఎంట్రపోయే ఖాళీగా ఉన్నాను పొద్దులేచాక పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఈ కత్తిగాడికి పడిందని గోడ మీద కూర్చున్న కుర్రాలు కతల కథలగా చెప్పుకుంటే ఉంటాదే తెల్లతోలు కత్తె లాంటి ఫిగరం నన్ను లవ్ చేశావా ఆ అంతగా ఇంకేం కావాలే మాటి మాటికి అలా తిరిగి చూడకే లేపుకెళ్ళిపోకం లే పెళ్లి కూతురు